ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే సందర్భంలో మీ అందరికీ ఒక సూచన. మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు మన ఛానల్లో చివరల్లో పరిహారాలు చెప్తున్నాం, నక్షత్రాల రీత్యా పరిహారాలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్తున్న పరిహారాలు మేము చేసుకుంటున్నాము, ఒక్కసారి చేయడం మాకు వీలు కావట్లేదు, అలాగే చేయించేవాడు దొరకట్లేదు మాకు సరిగా. అందువల్ల మన devaprasna ఛానల్ తరపున ఈ పరిహారాలు ఏవైనా జరిపించే ఒక ప్రత్యేక విధానాన్ని రూపొందించమని అడుగుతున్నారు. మిత్రులందరి కోరిక మీద ఈ నక్ష ఈ రా పన్నెండు రాసుల్లో చెప్పే పరిహారాలని సామూహికంగా చేయడం కోసం ఒక ప్రత్యేక విధానం రూపొందిస్తున్నాము. ఆ వివరాలు త్వరలో అందజేస్తాను నేను. వీడియో చూడండి, తర్వాత వీడియోలో చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హీరోఫెంట్ కార్డు తీస్తాను, ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. స్థితప్రజ్ఞత అంటారు. అంటే కష్టం వచ్చినా కానీ నష్టం వచ్చినా కానీ సుఖం దుఃఖం ఏదైనా కానీ ఈక్వల్గా తీసుకుని దేనికి తొట్టుపడకుండా ఉండడం ఈ సమయంలో మీరు అలవాటు చేసుకోవాలి. అలాగా అలా ఉంటారు కూడా. ఊహించని చిక్కులు కొన్ని వస్తూ ఉంటాయి, అకస్మాత్తు కొన్ని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా మనుషుల పట్ల కొంత మీకు ఏహ్యభావం వస్తుంది. ఏంటి అందరు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, మనం జెన్యూన్గా ఉంటున్నాము, ప్రపంచం ఎందుకు జెన్యూన్గా ఉండట్లేదు అని చెప్పి కొంత కన్ఫ్యూజ్కి గురవుతూ ఉంటారు. మనుషుల మనస్తత్వాలు అర్థం చేసుకోలేక, వాళ్ళతో ఎమడలేక, వాళ్ళని వదిలేయలేక. ఎందుకంటే అందరూ మన వాళ్ళే, అందరూ ఉన్నవాళ్ళు మనకు కావాలి, కానీ ఎవరికి వాళ్ళ రాజకీయాలు, ఆ రాజకీయం తట్టుకోలేక కొంత మనోవేదనకు గురవుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ముఖం మీద చిరునవ్వు చెరగకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకెళ్తూ ఉంటారు. ఎదుటివాళ్ళ మనస్తత్వం మీకు అర్థమైంది అనే విషయం వాళ్ళకి అర్థం కాదు. మీరు తెలిసి నవ్వుతూ ఉన్నారా, తెలియక నవ్వుతూ ఉన్నారా, కన్ఫ్యూజ్ అయిపోతారు శత్రువులు. అంటే శత్రువులే, మన గురించి వెనకాల చెడుగా మాట్లాడే శత్రువులే, అంతే, అనుకూల శత్రువులు అంటారు వాళ్ళని. అందువల్ల మీరు అస్థిత ప్రజ్ఞత కనబడాలి. దేన్ని కూడా టెన్షన్ పడద్దు, తొందరపడద్దు. ముఖ్యంగా ఏడు ఎనిమిది తారీఖుల్లో మీకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి, చాలామంది గురించి తెలుస్తూ ఉంటుంది.
ఊహించని సమస్యలు, ఊహించని ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. తొందరపడకండి దేనికి, నిదానంగా ఉండండి. ఒక రెండు రోజులు టైం తీసుకోండి, అన్నీ సర్దుకుంటాయి. అస్సలు ప్రెషర్ పెట్టుకోవద్దు, కూల్గా ఉండండి, కూల్గా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present king of swords, future queen of cups. మీ గతంలో మీ పని మీరు చేసుకుంటూ ఎవరి విషయం తలదోచకుండా ఎక్కువగా ప్రశాంతంగా కాలం గడిపిన స్థితి. ఫలితం ఎలా ఉన్నా కానీ పని చేయాలి తప్పదు, అలా మీరు కాలం గడిపిన స్థితి. ప్రస్తుతంకి వస్తే మీకు చెప్పాను కదా, స్థిత ప్రజ్ఞ మీకు అవసరం. మీకు గౌరవం ఇస్తారు, కానీ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. మీరు ఏమండి బాబాయ్ గారు లేకపోతే అన్నయ్య గారు మీ దగ్గరుండి ఇవన్నీ మీరు చూడాలి అంటారు, కూర్చోబెడతారు కుర్చీ వేసి. మీకు ఎవడు ఏం చెప్పరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసిపోతూ ఉంటారు. మీరు అడిగితే తర్వాత మాట్లాడితే కాసేపు ఉండండి అని చెప్తారు, అంతే. తాంబూలం ఇచ్చి కూర్చోబెడతారు, రబ్బర్ స్టాంప్ వేసి మీరు పెద్దవాళ్ళని కూర్చోబెడతారు. మీతో ఏం ఉండదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్తూ ఉంటారు. దొరికిన గౌరవాన్ని ఆస్వాదించండి, పట్టించుకోవద్దు. అది జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు, కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. సమాజాన్ని అర్థం చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, ఇవన్నీ మీరు అర్థం చేసుకుని అనలైజ్ చేసుకుంటూ ఉండి ఫ్యూచర్లో బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. మీరు చేస్తున్న, చేసిన, చేయబోతున్న పనుల గురించి దీర్ఘాలోచన, అంటే జీవితాన్ని ఎలా మనం సరిదిద్దుకోవాలి, ఉన్న ఇబ్బందులు ఎలా తొలగించుకోవాలి, ఇంకా బాగుండడం కోసం ఏం చేయాలి, తప్పులు మినిమైజ్ చేయడం కోసం ఏం చేయాలి, అన్నీ ఆలోచిస్తుంటారు ఫ్యూచర్లో. పర్వాలేదు, అది మంచిదే. ఇబ్బందులు లేకుండా ముందే జాగ్రత్తలు తీసుకునే అవకాశం కలుగుతుంది. దాని మూలంగా కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత అదనపు భారం ఉంటుంది మీకు. మీరు చేస్తున్న పని ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, దీనివల్ల మీకు లాభం ఏంటి అనేది మీకే అర్థం కాని స్థితి ఉంటుంది ఒక్కొక్కసారి. మీకు చెప్పాను కదా, ఓ తాంబూలం వచ్చి మీరు పెద్దవాళ్ళు మీరు చూడడం కూర్చోబెడతారు, ఇంకా అందరికీ మీరే సమాధానం చెప్తూ ఉండాలి. మీకు అసలు అవసరం లేదు ఆ పని. మీరు ఏదో పెళ్ళికి గెస్ట్గా వెళ్ళారు, వెళ్తే మిమ్మల్ని ముందర కూర్చోబెట్టి అందరూ ఏం చెప్పండి అంటే అందరికి సమాధానం మీరు చెప్పాలి. ఇలాగా అనవసరం బాధ్యతలు, అనవసరం ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉంటారు. తప్పదు, తప్పించుకోలేరు. మొదటి వారం అంతా కూడా మీకు అలా గడిచిపోతుంది. మీకు ఆరు ఏడు ఎనిమిది తారీఖులో ఇలాంటి ఒత్తిళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఎంతవరకు ఒత్తిడి తీసుకున్నా అంతవరకు ఒత్తిడి తీసుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, ఇబ్బందులు ఏముండవు. కొత్త ప్రాజెక్ట్ కానీ, మీరు క్లయింట్ లొకేషన్ వెళ్ళి పని చేయవలసి రావడం కానీ, మీరు ఆఫీస్కి వెళ్ళవలసి రావడం కానీ ఇలాగ ఉంటాయి. ఎవరైనా భార్య భర్త వేరే వేరే కంపెనీలో వేరే వేరే లొకేషన్లో జాబ్ చేస్తూ ఉంటే ఇద్దరు ఒకే చోట ప్రయత్నం చేసి కొత్త ప్లేస్లో జాబ్ దొరికే అవకాశము, లేదా ఒకే ప్లేస్ ఇద్దరు వర్క్ చేసే అవకాశం ఇవన్నీ ఉంటాయి. అనుకూలమైన కాలం. లేదు మీ ప్రాజెక్ట్ ఉంది, వేరే ప్రాజెక్ట్ టెంపరీగా ఇంకో ప్రాజెక్ట్ చేస్తున్నారు, మీ ప్రాజెక్ట్ మూడేళ్ళు నాలుగేళ్ళు పెద్ద ప్రాజెక్ట్ మీది, మళ్ళీ వెనక మీ ప్రాజెక్ట్ మీరు వచ్చేస్తారు. మీరు ఇలాగా రిటర్న్ జర్నీ ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Ten of wands. ఒత్తిడికి గురవుతూ ఉంటారు కానీ పెద్దగా ప్రయత్నం చేయరు. సిస్టమేటిక్గా ఉండదు, చేసే ప్రయత్నం సిస్టమేటిక్గా ఉండదు. అందులో సిస్టమేటిక్గా ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి, ఒత్తిడి తగ్గించుకోండి. కొంచెం ఉద్యోగం దొరికే అవకాశం కొంచెం తక్కువనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా మీకు బాగా ఉంటుంది, కలిసి వచ్చే కాలమే, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? Four of pentacles. కొంచెం టైట్గానే ఉంటుంది సిచ్యుయేషను. మీరు ఏదైనా ఆస్తులు కొనే ప్రయత్నం చేస్తున్నట్లయితే దాని డబ్బులు అడ్జస్ట్మెంట్ కొంచెం ఇబ్బంది పడతారు. మీకు లోన్ అవైలబిలిటీ కానీ, లేదంటే మీరు పాత లోన్ ఏదైనా పెండింగ్ ఉండి కొత్త లోన్ అప్లై చేస్తే ఆ లోన్ మూలాన్ని ఈ వచ్చే లోన్ తగ్గిపోతుంది. ఆ లోన్ క్లియర్ చేయాలంటే అమౌంట్ ఎక్కువ కట్టాలి. ఒక ఇరవై లక్షలు పర్సనల్ లోన్, అయితే ఇంకో లోన్ ఏదో ఉంది, ఒక ట్వంటీ ల్యాక్స్ దానికి కట్టాలి. కొత్త లోన్ కోటి రూపాయలు కావాలి మీకు. ఆ ఇరవై లక్షల లోన్ ఉంది కాబట్టి కొత్త లోన్ అరవై లక్షలు వస్తుంది అంటారు. ఇప్పుడు ఆ లోన్ క్లోజ్ చేయాలంటే ఇరవై లక్షలు కట్టాలి కదా, కట్టాక కోటి రూపాయలు వస్తుంది. ఒక ఇరవై లక్షలు అప్పులోకి వెళ్తారు మళ్ళీ మీరు కొత్త అప్పులోకి. ఈ రకంగా కొంచెం అడ్జస్ట్మెంట్ ప్లానింగ్ సరిగ్గా లేక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అదే సమయంలో వేరే ఊరికి దూరంగా, అంటే మీరున్న ప్లేస్ నుండి వేరే ప్లేస్లో ఏమైనా భూముల మీద ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కనబడుతోంది. అలాంటి ప్రయత్నం ఉంటే దానికి అనుకూలమైన కాలం ఈ కాలం కూడా ఈ పదిహేను రోజులు. ఆ ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమీ ఇబ్బంది ఉండదు. త్రీ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఏ చిక్కులు ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. ఏది ఎప్పుడు ఎలా చేయాలో, ఎవరితో ఎలా ఉండాలో ఆ విషయం మీకు బాగా తెలుసు. అలాగే ఉండండి. అనవసరంగా ఎవరిని భుజాలు ఎక్కించుకోవద్దు, అనవసర విషయాలు తలదొచ్చద్దు, మీ విషయాలు ఎవరిని తలదోచనివ్వకండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? హై ప్రిస్టెస్, మీరు మౌనం వదలాలి. మీకు ఇష్టం లేని పని ఏదైనా చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు నాకు ఇష్టం లేదు, నాకు కొంచెం కష్టంగా ఉంది అనే విషయాన్ని మీరు వ్యక్తం చేయాలి. అది మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. లేకపోతే కొంచెం అనవసరం ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఎవరి మీద దేనికి ఆధారపడద్దు. మీరు ఎంతవరకు ఏది చేయాలో అది అంతవరకు చేసుకోండి, అది మీకు ఉత్తమం. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Seven of swords. Me study materials జాగ్రత్తగా చూసుకోండి. మీ రికార్డ్స్ కానీ ఇవన్నీ ఇంటర్మీడియట్ అవన్నీ రికార్డ్స్ సబ్మిట్ చేసే టైమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. స్టడీ మెటీరియల్ అవి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొంచెం మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ మీ అకాడమిక్ ప్లానింగ్ ఇవన్నీ కూడా కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయాలి. ఏం చేయాలనుకుంటారు, ఇప్పుడు ఒక కాలేజీలో ఏదో సీట్లు అప్లై అప్లై చేస్తున్నారు మీరు ఎక్కడైనా, అక్కడ ఒక పదో పదిహేను సీట్లు ఉన్నాయి. మీరు అందరికీ చెప్పేస్తే మీ వాళ్ళు మీకు కాంపిటీషన్ వచ్చేస్తే మీకు సీటు దొరకకపోతే కష్టం అవుతుంది. అలాగా కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయండి. అనవసర విషయాలు ప్రతిదీ అందరికీ చెప్పొద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
Eight of wands. Dhanishta వాళ్ళకి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మీకు ఫస్ట్ చెప్పాను కదా, మీరు మనుషుల మనస్తత్వాలు తెలిసినా కానీ జాగ్రత్తగా మీరు నవ్వుతో కాలం గడపాలి అని చెప్పి ఇది ధనిష్ట వాళ్ళకి బాగా వర్తిస్తుంది. మీరు మౌనంగా ఉండండి, ఇచ్చిన గౌరవం పుచ్చుకోండి. లేని గౌరవం కోసం మీరు వెంపర్లాడద్దు. మనది కానిది రాని దానికోసం మీరు వెంపర్లాడద్దు. ఏది ఎంతవరకు అంతవరకు తీసుకోండి. అలా ఉండడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది, మీ సమాజంలో మీకు గుర్తింపు వస్తుంది. నలుగురికి మంచి మార్గం చూపించే వాళ్ళుగా ఉంటారు. లైఫ్ అంటే ఇది, ఇలా జీవించాలి అని చెప్పి మిమ్మల్ని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునేలా మీ ప్రవర్తన ఉంటుంది. చాలా మెచ్యూరిటీతో ఉంటుంది. అలాగే ఉండండి. శతభిషం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది. ఈ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో చికాకులు ఉంటాయని చెప్పాను కదా, అవి శతభిషం వాళ్ళకి పూర్వభద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. శతభిషం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది. ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ కింద ఉంటుంది మీకు. అందువల్ల మౌనం ఆశ్రయించండి, అనవసర విషయాలు తలదొచ్చద్దు. జరిగిన దాని గురించి తలుచుకుని విచారించద్దు. జరిగేది జరుగుతూ ఉంటుంది. లైఫ్ అంటే అంతే, నడుస్తూ ఉంటుంది. ఎక్కడ కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఒక్కసారి చాలా బాగుంటుంది. ఏమున్నా కానీ దేని అన్నీ ఈక్వల్గా తీసుకోవడం అలవాటు చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు మీకు మంచి వార్తలు వింటారు. రెండో వారం అంతా మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, మంచి వార్తలు వింటారు. పనులన్నీ మీకు సక్సెస్ రేషియో బాగుంటుంది. చాలా ఇబ్బందులు తొలగిపోతాయి, ఊహించిన సహాయాలు లభిస్తాయి. గౌరవప్రదంగా మీకు కాలం గడుస్తుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Ten of pentacles. మీరు ప్రత్యేక పరిహారం చేయక్కర్లేదు. మీరు చెయ్యాలి అనుకుంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? శతభిషం వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు ఏ పరిహారం చేయలేరు, చేయడం వీలు కాదు. మీరు చేసుకోవాలి అనుకుంటే నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. తప్పనిసరిగా ఆరు ఏడు ఎనిమిది తారీఖులో నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది గ్రహాలకి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణం చేయండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Five of wands. మీరు శివాలయంలో ఐదు ఒత్తులతో దీపం పెట్టండి. దీపం పెట్టి ఓం నమో భగవతే రుద్రాయ మన్యవే నమః, ఓం నమో భగవతే రుద్రాయ మన్యవే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. నువ్వుల నూనె దీపం పెట్టండి. ఐదు ఒత్తులు ఐదు రోజులు చేయండి. శత్రువుల బల బాధ తొలగిపోతుంది, మీకు ఇబ్బందులు తొలగిపోతే బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. జాగ్రత్తగా సమాజాన్ని తగినట్టుగా మీరు మసులుకోవడం ప్రాక్టీస్ చేయాలి. మీరు అలా చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉండి పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్.